Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారండి. రైతు రుణమాఫీకి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మొదటి విడత డబ్బులను విడుదల చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ రైతు రుణమాఫీ ఏ తేదీ నుంచి అమలవుతుంది, ఏ రైతులకు ఇస్తున్నారు ఈ రైతు రుణమాఫీ అనేది, ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి, చెక్కుల రూపంలో ఇస్తారా లేకపోతే అకౌంట్లోకి డబ్బులు అనేది వేస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఆయన హామీ ఇచ్చారో రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక మనకు వ్యవసాయ శాఖతో జరిగినటువంటి సమీక్షలో కానీ రైతు సంఘాలతో జరిగినటువంటి సమీక్షల్లో కానీ ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా రైతులందరికీ కూడా రుణమాఫీ కింద మొదటి విడత డబ్బులను విడుదల చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే మంత్రులతో కమిటీ వేసి రైతులపైన అయితే అధ్యయనం చేస్తున్నారంటే ఏ రైతులకు ఏ విధంగా ఈ రుణమాఫీ ప్రక్రియను కొనసాగించాలి, ఏ విధంగా చేస్తే రైతులకు మేలు జరుగుతుందనే ఆలోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. కీలక ప్రకటన చేసి రైతులందరికీ కూడా మనకు ఈ విధమైనటువంటి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామన్నారు. ఈ నెల పదహారో తారీఖు నుంచి వచ్చే నెల పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రుణమాఫీ సంబంధించి ముప్పై వేల కోట్లు అవసరం అవుతాయని ఈ కోట్ల రూపాయల డబ్బులను కూడా మనకు జమ చేసుకుంటూ ఉందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల పదహారు నుంచి రైతు రుణమాఫీ అనేది మొదలయ్యి మనకు ఆగస్టు పదిహేను లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ అనేది జరుగుతుంది.